నమస్కారం అండి, నా పేరు Imran Basha, geologist. సో ఈరోజు రైతు సోదరులకి చెప్పడం ఏమిటంటే, సో మనం భూగర్భ జల పరిశోధన భాగంగా రకరకాల సర్వేలు చేస్తూ ఉంటారు. అయితే అందులో ఒక భూమి మీద ఉన్నటువంటి జిలాజికల్ కండిషన్స్ ఏ విధంగా ఉంటాయి అని వాటి మీద చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాం. అయితే చాలామందికి ఈ శాటిలైట్ సర్వే ద్వారా పాయింట్ ఇస్తూ ఉంటారు. అంటే ఆ శాటిలైట్ సర్వే అంటే ఏమిటి, ఆ శాటిలైట్ ద్వారా ఆ శాటిలైట్ సర్వే ద్వారా నిజంగానే మనం గ్రౌండ్ వాటర్ ఐడెంటిఫికేషన్ చేయవచ్చా అనే అంశం మీద మనం చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాము. అయితే ఇక్కడ రైతు సోదరులు గమనించే గమనించే విషయం ఏంటంటే, ఆ శాటిలైట్ సర్వే అనేది మన భూమి మీద ఉన్నటువంటి ఫార్మేషన్స్ మాత్రమే ఐడెంటిఫికేషన్ చేస్తుంది. యాజ్ ఎ జియాలజిస్ట్గా ఒక జియాలజిస్టు సో అది మనకు ఒక సెకండరీ డేటాగా మాత్రమే ఉపయోగపడుతుంది. సో ఆ సెకండరీ డేటాను ఉపయోగించి మనకి ఆ ల్యాండ్ కండిషన్లో ఉన్నటువంటి ఏ టైప్ ఆఫ్ ఫార్మేషన్స్ ఎక్కడెక్కడ ఏమున్నాయి అనే దాని మీద మనం అవగాహన కొరకు మాత్రమే ఈ శాటిలైట్ సర్వే అనేది ఉపయోగపడుతుంది తప్ప, శాటిలైట్ సర్వే ద్వారా ఖచ్చితంగా మనం ఇక్కడే వాటర్ పడతాయి, ఇక్కడే మనకు వాటర్ ఉంటుంది అని అనేది చాలా వరకు అబద్ధం. అది శాటిలైట్ సర్వే అనేది మనం భూమి మీద ఉన్నటువంటి స్ట్రక్చర్స్ మాత్రమే, ఎక్కడ ఏ టైప్ ఆఫ్ స్ట్రక్చర్ ఉంది, ఎక్కడ ఏ టైప్ ఆఫ్ స్ట్రక్చర్స్ ఏ విధంగా మన ల్యాండ్లో ఫామ్ అయి ఉన్నాయి అనే అంశం మీద మాత్రమే మనకి అవగాహన కొరకు మాత్రమే ఈ శాటిలైట్ సర్వేలు ఉపయోగపడతాయి తప్ప, భూమి లోపల ఉన్నటువంటి ఆ భూమి లోపల ఉన్నటువంటి భూమి ఏవైతే మనకు ఫ్రాక్చర్స్ ఉంటాయో ఆ ఫ్రాక్చర్స్ని ఐడెంటిఫై చేయడానికి ఆ ఫ్రాక్చర్స్ని ఐడెంటిఫై చేయడానికి మాత్రమే మనం జియోఫిజికల్ సర్వేస్ జియోఫిజికల్ ఇన్స్ట్రుమెంట్స్ వాడతాము. అయితే శాటిలైట్ సర్వే ద్వారా రైతులు బాగా అవగాహన చేసుకోండి. శాటిలైట్ సర్వే అనేది భూమి మీద ఉన్నటువంటి స్ట్రక్చర్స్ మాత్రమే ఐడెంటిఫై చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. సో అందులో ఉన్నటువంటి రకరకాల కలర్ కోడింగ్ అనేది ఒక్కొక్క ఫార్మేషన్ సంబంధించినటువంటి కలర్ కోడింగ్ అవి. సో ఆ కలర్ కోడింగ్ బేస్ చేసుకొని మనం అక్కడ ఏ type of rock formation ఉంది అనేది మాత్రం తెలు తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అంతే తప్ప శాటిలైట్ సర్వే ద్వారా మనం డైరెక్ట్ ఫైండ్ అవుట్ చేయడానికి ఛాన్సెస్ అయితే లేవు. తీసుకో.